ఫ్రెండ్స్, ఇప్పుడైంది వార్త. సీన్ మొత్తం రివర్స్. జగన్ కు భారీ షాక్. జగన్ పై వాలంటీర్లు పోలీస్ కంప్లైంట్. వివరాలు చూస్తే గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అయితే కనుక వైసీపీ భారీ ఓటమి పాలైంది విషయం అందరికీ తెలిసిందే. అయితే ఓటమి తర్వాత అనేక మంది అనేక విధాలుగా వైసీపీ ఓటమికి గల కారణాలు అయితే విశ్లేషించారు. అందులో ఒకటి, జగన్ కార్యకర్తల కంటే ఎక్కువగా వాలంటీర్ల మీదే నమ్మకం పెట్టుకొని వాలంటీర్ల మీదే బేసే ప్రభుత్వాన్ని అయితే నడిపేశారు అని చెప్పేసి ఒక విమర్శ కూడా వినబడింది. ఇప్పుడు ఆ కార్యక ఈ వాలంటీర్లు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తున్నారు. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే పూర్తిగా చూడండి. లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. బెదిరించి రాజీనామాలు చేయించారు వైకాపా నేతలపై ఇప్పుడు మాజీ వాలంటీర్లు అందరూ ఫిర్యాదు. ఇప్పుడే చూస్తున్నారు కదా, పోలీసులకు ఫిర్యాదు చేస్తున్న మాజీ వాలంటీర్లు. అకస్మాత్తుగా సమావేశం అన్నారు, వెళ్లేసరికి రాజీనామా చేయాలని ఒత్తిడి తెచ్చారు. ఆ తర్వాత వచ్చేది మన ప్రభుత్వమే, రాజీనామా చేయకపోతే అంతు చూస్తామని బెదిరించారు. వాళ్ల ముందే రాజీనామాలు చేయాలని ఆదేశించారు. నెల్లూరులో పోలీసులకు ఫిర్యాదు చేసిన మాజీ వాలంటీర్ల ఆవేదన ఇది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైకాపా నేతలు బెదిరింపు రాజకీయాలు చేశారని, వాలంటీర్లతో ఎన్నికల ముందు బలవంతంగా రాజీనామాలు చేయించి ఎన్నికల్లో ఉపయోగించుకున్నారని, వచ్చేది వైకాపా ప్రభుత్వమే ఆదుకుంటామని హామీలు ఇచ్చారు. తీరా ఎన్నికల్లో ఆ పార్టీ ఘోరంగా ఓడిపోవడంతో రాజీనామా చేసిన వారిని ఏ నాయకుడు పట్టించుకోవడం లేదు. దీంతో తమను మోసం చేసి రోడ్డున పడేశారంటూ వాలంటీర్లు పోలీస్ స్టేషన్లు అయితే ఆశ్రయిస్తున్నారు. శనివారం నెల్లూరు నలభై ఒకటో డివిజన్ వైకాపా why YCP corporator నాయకులపై చిన్న బజారు పోలీసులకు ఫిర్యాదు చేయగా, ఆదివారం ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ మొయిళ్ల గౌరీ అలాగే వైసీపీ నాయకుడు సురేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ వేదాయపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు.